ప్రేమంటే మనసు నిండిపోవడం, మనిషి మారిపోవడం. కానీ అదే ప్రేమ అధికారం, కోపం, ఆవేశంలా మారితే అది టాక్సిక్ లవ్ అవుతుంది. Arjun Reddy సినిమా మనకి ఈ రియాలిటీని చూపించింది. సైకలాజికల్ యాంగిల్లో చూస్తే ఒక అర్జున్ యొక్క క్యారెక్టర్ ఇక్కడ ప్యూర్ లవర్నే కాదనను, కానీ అతని ప్రాబ్లం ఏంటంటే తన కోపం, ఆవేశం, ఎమోషన్స్ మీద కంట్రోల్ లేకపోవడం, పార్ట్నర్ మీద అతి ప్రేమ చూపించాలనుకుని కూడా చివరికి డామినేషన్, పొసెసివ్నెస్గా మారిపోయింది. ఇది మనకి నేర్పే పాయింట్ ఇక్కడ ఏంటంటే ప్రేమలో మనకి రెస్పెక్ట్ ఉండాలి, లేకపోతే అది మనల్ని స్లోలీ డిస్ట్రాయ్ చేస్తుంది. సొసైటీ యాంగిల్లో చూస్తే ఈ సినిమా వచ్చినప్పుడు చాలామంది యూత్ ఇదే ట్రూ లవ్ అని ఫీల్ అయ్యారు. హీరోలాగా ఇంటెన్స్గా ప్రేమించాలి, కోపం చూపించాలి అని అనుకున్నారు. కానీ అసలు డేంజర్ అక్కడే ఉంది. ఎందుకంటే మనం టాక్సిక్ బిహేవియర్ని కూడా ప్యాషన్ అని సెలబ్రేట్ చేసాం. అక్కడ సొసైటీలో అబ్యూస్ని కూడా ఇదే లవ్ అని జస్టిఫై చేస్తే రిలేషన్షిప్స్ ఎప్పుడు కూడా హెల్దీగా ఉండవు. ఇక్కడ సొల్యూషన్ ఏంటంటే ప్రేమ అనేది హెల్దీగా ఉండాలంటే కొన్ని బేసిక్స్ పాటించాలి. నెంబర్ వన్, ఎమోషన్స్ని కంట్రోల్ చేయాలి. కోపం వచ్చిన వెంటనే రియాక్ట్ కాకుండా అక్కడ రెస్పాండ్ అవ్వాలి. అంటే ఎందుకు కోపం వచ్చింది అనేది చెప్పగలగాలి. బౌండరీస్ అనేది రెస్పెక్ట్ చేయాలి. అంటే ప్రేమలో స్పేస్ అనేది, ఫ్రీడమ్ కూడా చాలా అవసరంగా ఉంటుంది. హెల్ప్ తీసుకోవాలి. యాంగర్ లేదా అడిక్షన్ ఉంటే కౌన్సిలింగ్ లేదా థెరపీ తీసుకోవడం అనేది తప్పు కాదు. ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే ప్రేమ అనేది బిల్డ్ చేయాలి, అంతేకాని అక్కడ బ్రేక్ చేసుకోకూడదు కదా. ట్రూ లవ్ అంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, it's not an domination, it's a respect, trust and growth. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, మీకు ట్రూ లవ్ అంటే ఏమనిపిస్తుంది? పొసెసివ్నెస్ ఫైర్నా లేదంటే హీలింగ్ లైట్నా? ఆలోచించండి.